కోపమే తన శత్రువు, తన శాంతియే తనకు రక్ష. శాంతి అంటే ఉద్వేగపడకుండా ఉండడం, ప్రశాంతంగా ఉండడం. మనిషికి ఉద్వేగం ఎప్పుడు వస్తుంది, ఆవేశం ఎప్పుడు వస్తుంది, కోపం ఎప్పుడు వస్తుంది అంటే అవతల వారు తనను చిన్నబుచ్చారనో లేదా అవతల వారు చెప్పిన మాట తాను తిరస్కరించవలసి వచ్చినప్పుడు కోపం వస్తుంది. కానీ మీరు ప్రశాంతంగా ఉండగలిగారనుకోండి, ఒక చిన్న పిల్లవాడు తప్పు చేస్తే అది చిన్న పిల్లవాడు తెలియక తప్పు చేస్తున్నాడని మీరు ఎంత ప్రేమతో ఉండగలరో అట్లా ఎవరైనా తప్పు చేసినప్పుడు ప్రేమ భావనతో మీరు ప్రశాంతంగా ఉండగలిగితే ఆ శాంతి ఆయనకు రక్ష అవుతుంది. ఎందుకనంటే ఎవరు పరమ ప్రశాంతంగా ఉంటాడో ఆయన ఆరోగ్యం బాగుంటుంది. రెండు, ఎవరు ప్రశాంతంగా ఉంటాడో ఆయన బాగా ఆలోచించగలడు. మీరు చూడండి, కోపంగా ఉన్న వ్యక్తి కానీ ఉద్వేగంతో ఉన్న వ్యక్తి కానీ బాగా ఆలోచించలేడు. కానీ ప్రశాంతంగా ఉన్న వ్యక్తి బాగా ఆలోచించగలడు. అంతేకాదు, ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులకు ఈ ప్రశాంతత అన్నది చాలా చాలా అవసరం. మీరు అది అలవాటు చేసుకోవాలి. ఎందుకనంటే మీరు ప్రశాంతంగా ఉండగలిగారనుకోండి, మీరు ఎక్కువ కష్టపడి చదవగలుగుతారు. మీ ప్రశాంతతకి భంగకరమైన విషయాల్ని మీరు పరిశీలించారనుకోండి, పక్కనే మీరు ఒక చరవాణి పెట్టుకుని అది టింగ్ అన్నప్పుడల్లా మీరు దాన్ని చూడడం అలవాటు చేసుకున్నారనుకోండి, అందులో మీ మనసుని కదిపేసే విషయాలు ఏమైనా కనపడ్డాయనుకోండి, మీకు చదువుతున్న చదువు మీద శ్రద్ధ ఉండదు. అదే మీరు ఉద్వేగపడకుండా ఉన్నారనుకోండి, ప్రశాంతంగా ఉన్నారనుకోండి, పది పుటలు చదవగలిగిన వాళ్ళు పదిహేను పుటలు చదువుతారు. మీరు ప్రశాంతంగా నవ్వుతూ సంతోషంగా ఉన్నారనుకోండి, గంట పని చేయగలిగిన వాళ్ళు రెండు గంటలు పని చేయగలరు. అదే మీరు ఉద్వేగంలో ఉన్నారనుకోండి, మీరు ఏ పని చేస్తున్నారో మీకే నియంత్రణ ఉండదు. మీరు ఆ పని చేస్తున్నప్పుడు ఏ వస్తువు తీశారో ఎక్కడ పెట్టారో మీకు జ్ఞాపకం ఉండదు. ఒకచోట పెట్టవలసిన వస్తువు ఒకచోట పెడతారు. మీరు చదువుతున్నట్లు కనపడతారు కానీ మీరు చదివినది మీలోకి వెళ్ళదు. చదువుకోవడం అన్న మాటకు అర్థం ఏమిటి? మంచినీళ్లు తాగడం ఎట్లా ఉంటుందో, అన్నం తినడం ఎట్లా ఉంటుందో, చదువుకోవడం కూడా అట్లా ఉండాలి. నేను తిన్న అన్నం ఏమైపోతుంది? నేనైపోతుంది. నేను తాగిన నీళ్ళు ఏమైపోతాయి? నేనైపోతాయి. నేను తీసిన ఊపిరి ఏమైపోతుంది? నేనైపోతుంది. నేను చదివిన చదువు ఏమవ్వాలి? నేనైపోవాలి. అంటే అంత బాగా జ్ఞాపకం ఉండేటట్టుగా చదువుకోవాలి. అట్లా చదువుకోవాలి అంటే ప్రశాంతంగా ఉండడం అలవాటు కావాలి.